ఇప్పుడే అందిన వార్త, కొద్దిసేపటి క్రితమే మాజీ ముఖ్యమంత్రి ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇంటిపై దాడి పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద మరోసారి భద్రతా లోపం ఏర్పడింది. ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు తరచూ చోటు చేసుకోవడం వల్ల పార్టీ పట్ల నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నలుపు రంగు కారులో జగన్ ఇంటి సమీపానికి వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు తమ చేతిలో ఉన్న వస్తువును జగన్ ఇంటి ముందు విసిరేశారు. వెంటనే అదే వేగంతో వెళ్లిపోయారంటున్నారు. ఇంటి గేటు ముందు ఉన్న ఇద్దరు సెక్యూరిటీ సిబ్బంది దీన్ని గమనించి బయటకు వచ్చేలోపే ఆ కారు దూసుకు వెళ్లిపోయింది. జగన్ ఇంటి వద్ద అమర్చిన సీసీటీవీ ఫుటేజ్లో ఇదంతా రికార్డ్ అయింది. శనివారం సాయంత్రం నాలుగు నాలుగున్నర గంటల కంటే నాలుగు రెండు నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకి ఘటన చోటు చేసుకుందంటున్నారు. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం తాజాగా విడుదల చేయడంతో ఇది వెలుగులోకి వచ్చింది. ఇలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోవడం ఈ మధ్యకాలంలో ఇది నాలుగోసారి. గతంలో వైఎస్ జగన్ తాడేపల్లి నివాసం వద్ద అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. ఆవరణకు ఆనుకుని ఉన్న మొక్కలు మంటల బారిన పడ్డాయి, గడ్డి దగ్ధమైంది. దీన్ని గమనించిన వెంటనే సెక్యూరిటీ సిబ్బంది అప్రమత్తమయ్యారు, మంటలను ఆర్పివేశారు. అంతకుముందు కూడా భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులు, కార్యకర్తలు జగన్ ఇంటిపై దాడి చేశారు. తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం విషయంలో జంతువుల కొవ్వు అవశేషాలకు జగన్ కారణమయ్యాడంటూ అప్పట్లో బీజేవైఎం నాయకులు జగన్ నివాసాన్ని ముట్టడించారు. జగన్ ఇంట్లోకి చొచ్చుకు వెళ్లడానికి ప్రయత్నించారు. జగన్ నివాసం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంపైకి చెప్పులు విసిరారు. జగన్ దిష్టిబొమ్మను కూడా దహనం చేశారు. ఆ తర్వాత జనవరి ఇరవై మూడో తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా కొందరు కార్యకర్తలు జగన్ ఇంటి ముందు వేడుకలు జరుపుకున్నారు. కార్లు, బైకులతో భారీ సంఖ్యలో జగన్ ఇంటి ముందు చేరుకున్న టీడీపీ కార్యకర్తలు, నారా లోకేష్ అభిమానులు కూడా పదే పదే హారన్ మోగిస్తూ హల్చల్ చేశారు. టీడీపీ కార్యకర్తలు ఉద్దేశపూర్వకంగానే జగన్ ఇంటి వద్ద వేడుకలు నిర్వహించారంటూ వైఎస్ఆర్సీపీ అప్పట్లో ఆరోపించింది. అయితే ఇప్పుడు తాజాగా జగన్ ఇంటి ముందు అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం అనేక అనుమానాలు కూడా తెరతీసినట్లయిందని వైసీపీ ఆరోపిస్తోంది.